నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ తీసుకునే అవ్వాతాతలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అలాగే మనం చూసుకుంటే లక్షల మంది అవ్వాతాతలు పెన్షన్లు అయితే ఒకటవ తేదీన తీసుకుంటూ ఉన్నారు. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. పెన్షన్ల పంపిణీ పైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. లబ్ధిదారులకు ఒక రోజు ముందే పెన్షన్లు అందించనుంది. సాధారణంగా ప్రతి నెల ఒకటిన వీటిని జారీ చేస్తూ ఉండగా ఈసారి జనవరి ఒకటి కొత్త సంవత్సరం సందర్భంగా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీనే అందజేయాలంటూ తాజాగా ఉత్తర్వులను విడుదల చేసింది. ఎన్టీఆర్ భరోసా కింద వృద్ధులు, వితంతువులకు నాలుగు వేల పెన్షన్ అందుతూ ఉంది. అలాగే వికలాంగులకు మనం చూసుకుంటే ఆరు వేల రూపాయల పెన్షన్ అందుతూ ఉంది. వికలాంగులంటే కానీ ఎవరైనా సరే మాట రాని వారు కానీ, చెవి మూగి కళ్ళు లేని వారు ఎవరైతే ఉన్నారో, అలాగే ఎవరైతే అంగవైకల్యం కలిగిన వారు ఉన్నారో వాళ్లకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తూ ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఒంటరి మహిళలు కానీ, అలాగే వితంతువులు కానీ, అలాగే ఎవరైతే అవ్వాతాతలు ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్లకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తూ ఉంది. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం కావడంతో వాళ్లకు ఒక రోజు ముందే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పేసి గుడ్ న్యూస్ చెప్పింది. కాగా జనవరి ఒకటవ తేదీన పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలం అన్నవరంలో సీఎం చంద్రబాబు గారు పింఛన్లు పంపిణీ చేస్తారని చెప్పి సమాచారం అందుతూ ఉంది. ఏది ఏమైనా సరే పెన్షన్లు ఒకరోజు ముందు ఇస్తూ ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.